Dear EAPCET students, parents, welcome back to my channel. Registration అయితే స్టార్ట్ అయిపోయిందమ్మా. రిజిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మరి రిజిస్ట్రేషన్కి మరి ఏపీ, తెలంగాణకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం కావాలో ఒకసారి మనం చూద్దాం ఈ వీడియోలో. ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరి డాక్యుమెంట్స్ అయితే ఏపీ EAPCETకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఈ విధంగా వీళ్ళు ఇవ్వడం. Submission of online application for the EAPCET 22. Application should submitted through the online mode. The following information must kept ready. ఈ డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోండి. మీరు hall ticket number of qualifying examination, intermediate hall ticket number అమ్మ, ఐపీఈకి సంబంధించిన హాల్ టికెట్ నంబరు. తర్వాత ఎస్ఎస్సి హాల్ టికెట్ నంబర్ కూడా కొంతమంది స్టూడెంట్స్ మర్చిపోయి ఉంటారు. మీరు ఎస్ఎస్సి యొక్క దాని మీద ఉంటుంది, చూసుకోండి. ఇది ఎస్ఎస్సి 10th class memo మీద ఉంటుంది. మూడోది డేట్ ఆఫ్ బర్త్, అంటే మనకి ఎస్ఎస్సి సరిపోతుంది. నాలుగోది caste certificate, SC ST caste certificate. SC ST వాళ్ళకి కూడా ఫ్రెష్గా తీసుకోండి. ఎస్పెషల్లీ ఎస్టీ వాళ్ళు ఓకే, కానీ ST students okay, no problem. అంటే 2-3 ఇయర్స్ ఓకే అయినా సరిపోతుంది. కానీ ఎస్సీ స్టూడెంట్స్ డాక్యుమెంట్ మాత్రం ఇక్కడ SC 1, SC 2, SC 3 అని ఇవ్వటం అయితే జరిగింది. ఫ్రెష్ డాక్యుమెంట్ తీసుకుంటే మంచిది ఎందుకైనా సరే. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం ఇలా ఇవ్వటం అయితే జరిగింది కాబట్టి ఆల్రెడీ కూడా లాస్ట్ ఇయర్ నుంచే దీని మీద బేస్ చేసుకుని సీట్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి అలా తీసుకోండి. తర్వాత బీసీ స్టూడెంట్స్, బీసీఏ, బీసీడి మళ్ళీ డాక్యుమెంట్స్ అయితే తీసుకోండి. ఆల్రెడీ మీ దగ్గర ఉంటే last year okay, no problem. SC students అయితే ఫ్రెష్గా తీసుకుంటే మంచిదని నా సలహా. ఆధార్ నంబరు, ఆధార్ కార్డు ఉంది కదా, పిహెచ్ఈ ఉంటే ఇది మీకు income certificate up to 1 lakh, up to 2 lakhs. అంటే ఎస్సీ పిల్లలు 2 ల్యాక్స్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 2 ల్యాక్స్ దాకా తీసుకోవచ్చు. అర్బన్, రూరల్ ఏరియాస్ వాళ్ళు ఇంకా తక్కువ ఉంటే మంచిది. రేషన్ కార్డు, తర్వాత study residential relevant certificate proofs అమ్మ. లాస్ట్ 12 ఇయర్స్ అడిగాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ దీనిలోనే మతలబు ఉంటుంది ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా. లాస్ట్ 12 ఇయర్స్ మీరు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా అన్ని స్కూళ్ళ, సపోజు ఫస్ట్ క్లాస్ నుంచి, సపోజు ఒకటో తరగతి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ వరకు ఒక కాలేజీలో, ఒక స్కూల్లో చేరారు, ఆ యొక్క సర్టిఫికెట్ మీ దగ్గర ఉండాలి. మరి సిక్స్త్ నుంచి 10th వరకు ఒక చోట చదివేది, ఆ సర్టిఫికెట్ మీ దగ్గర, స్టడీ సర్టిఫికెట్ మీ దగ్గర ఉండాలి. ఇంటర్మీడియట్ ఒక చోట చదివా అంటే 3-4 సర్టిఫికెట్లు వచ్చే అవకాశం ఉందమ్మా స్టూడెంట్స్. లేకపోతే మీకు అడ్మిషన్ ఇవ్వరు. ఇవన్నీ సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకోండి. రెడీ చేసుకుని మీరు ఆన్లైన్లో సబ్మిషన్ అయితే చేసుకోండి. మరి ఈ రోజు నుంచి అయితే తెలంగాణ 19th నుంచి అయితే అడ్మిషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయిందమ్మా. దీనికి కూడా సేమ్ డాక్యుమెంట్స్ వర్తిస్తాయి. దీనికి ఇది మనకి తెలంగాణ EAPCETకి సంబంధించి దీనికి కూడా సేమ్ మనం డాక్యుమెంట్స్ అయితే ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వర్తించే అవకాశం ఉంది. సేమ్ డిటో డాక్యుమెంట్ వీళ్ళు కూడా కట్ కాపీ పేస్ట్. మీకు ఐపీఈ యొక్క హాల్ టికెట్ నంబరు మీరు పెట్టుకోవాలి. పర్సనల్ ఈమెయిల్ ఐడి, ఈమెయిల్ ID మీ దగ్గర ఉండాలి. మా పర్సనల్ మొబైల్ నంబర్, మొబైల్ నంబర్ మీ దగ్గరే మీదే ఉండాలమ్మా. పక్కింటి వాళ్ళదో, ఎదురింటి వాళ్ళదో ఆ మొబైల్ నంబరు ఎట్టి పరిస్థితుల్లో మీదే ఉండాలి. అడ్మిషన్ అయ్యే వరకు కూడా అదే మొబైల్ నంబర్ మీద మీకు ఓటీపీస్ రావటం అయితే జరుగుతుంది. Hall ticket number SCC same, date of birth, మరి caste certificate in case of SC, ST, BC, caste certificate application number for SC, just application number ఉన్నా కూడా మీరు ఆటోమేటిక్ వస్తుంది. అదేవిధంగా ఎస్సీ సర్టిఫికెట్స్ మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కూడా మరి 1, 2, 3 రావటమే జరిగింది. మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, దానికి సంబంధించిన మీరు విడిగా ఫ్రెష్గా తీసుకుంటే మంచిదని నా ఒపీనియన్. మరి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బిలో ఇన్కమ్ 1 lakh or 1 ఇట్లా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. స్టడీ ఆర్ రెసిడెన్స్ సేమ్. మీరు సపోజు మరి 12 సంవత్సరాలు ఒక చోట చదివిన వాళ్ళు మాత్రమే లోకల్ అవుతారమ్మా. సిక్స్త్ నుంచి as per government norms 6th to 12th ఒకే కాలేజీలో స్కూల్లో చదివి ఉండాలి, ఒకే ఏరియాలో. ఇప్పుడు తెలంగాణలో చదివారు అనుకోండి లోకల్ అవుతారు, అదే ఏపీలో చదివితే అక్కడ లోకల్ అవుతారు, అది ఇబ్బంది. లేకపోతే నాన్ లోకల్ అయ్యే అవకాశం ఉంది. అన్ని స్టడీ సర్టిఫికెట్లు కూడా మీ దగ్గర ఉండాలి, వాటిని అటాచ్ చేసి పెట్టాలి. తర్వాత ఇక్కడ the above certificates are submit during the counselling for admission. Admission అప్పుడు కూడా మీరు submit. It is mandatory for the candidate to have their personal email ID అయితే కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు రావటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి ఈ రోజు నుంచి తెలంగాణ సంబంధించిన 19వ తారీఖు వీడియో చేసింది. 19వ తారీఖు నుంచి కూడా తెలంగాణకి సంబంధించిన ఈ యొక్క ఆన్లైన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఏపీకి సంబంధించిన ఆన్లైన్ ప్రక్రియ మరి స్టార్ట్ అయిపోయింది, ఇంకా 1 మంత్ స్టార్ట్. ఇది తెలంగాణది కూడా మరి కంటిన్యూ అవుతుంది. మరి ఆల్ the best. మరి తొందరగా అప్లై చేసుకోండి. ఎంత తొందరగా అప్లై చేసుకుంటే వాళ్ళకి మాత్రమే, వీళ్ళకి వాళ్ళకి మాత్రమే ఏంటంటే మరి ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర పడే అవకాశం ఉంది. సపోజ్ మీ ఇంటి మీరు దగ్గర అనుకో, హైదరాబాద్లో ఉప్పల్ అని, ఉప్పల్ ఏరియాలో అప్లై చేసుకుని మీకు మీ ఇంటి దగ్గరలోనే మీకు ఎగ్జామ్ సెంటర్ పడతారు. లాస్ట్ మూమెంట్లో అప్లై చేశారనుకోండి, ఎగ్జామ్ సెంటరు అది ఎక్కడో పడేస్తుంది, మీరు మరి మళ్ళీ వెళ్ళాలంటే కొద్దిగా మరి దూరం అవుతుంది. అలా ఆలోచించుకోండి. All the best student. But this is Ravi Kumar sir from Daviri Academy. Thank you, bye.